Mahesh Media.
5 సంవత్సరాల కాలంలో 131 హామీలు ఇచ్చాడు. అమలు చేసింది ఐదో ఆరో. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడంటే, 99% నా మేనిఫెస్టో అమలైంది, తెలుగుదేశమే మేనిఫెస్టో అమలు కాలేదని అబద్ధాలు చెప్తాడు. ఇంత అబద్ధాలు ఆడేటువంటి సీఎం ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి లాంటి వారు ఇంతవరకు లేరు. 99% ఇచ్చిన హామీలు అమలు చేయకుండా 99% అమలు చేశానని ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయన మోసాలు, అబద్ధాలు ప్రజలకు అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపం అర్థమైపోయింది. మోసగాడు అనేటువంటి ఒక నిర్ణయానికి రాష్ట్ర ప్రజలు రాబట్టే 6 నెలలుగా ప్రజల్లోకి వెళ్ళలేని పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డికి. ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నాడు. ధనదాహం ఉన్న ఏ ముఖ్యమంత్రి అయినా ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకోవాల్సిందే. పేద ప్రజల ప్రాణాల పోయినా పర్వాలేదు, నా జే బ్రాండ్ మద్యం బలవంతంగా తాగించేశాడు. 60 రూపాయల బాటిల్ 150, 200 అమ్మేశాడు. కానీ అవ్వతాతలకు ఇవ్వవలసిన పెన్షన్ మాత్రం పెంచాలంటే 5 ఏళ్లు పట్టింది. లిక్కర్ మాత్రం ఆయన జేబులోకి పోయే మాత్రం అర్ధరాత్రి 200% పెంచాడు. అంటే తన జేబులోకి వచ్చేటువంటి దానికి ఏ విధంగా పెంచాడు? అవ్వతాతలు పేదలకు పెంచేటువంటి పెన్షన్ 500 ఏదో భిక్ష వేసినట్టు వేశాడు. ఏదో ఆయన జేబులో డబ్బులు ఇచ్చినట్టు, వాళ్ళ తాత తండ్రుల ఆస్తులు పంచినట్టు 5 ఏళ్ళు 250, 250 పెంచాడు. ఎన్నికలప్పుడు చెప్పాను, మేనిఫెస్టోలో చెప్పాను, పాదయాత్రలో తిరిగినప్పుడు చెప్పాను, నేను సంవత్సరానికి 250 పెంచుతాను, 3000 ఒకేసారి పెంచుతానని మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి. అందుకనే మన నాయకుడు 4000 ఏప్రిల్ నుంచే 66 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఒకేసారి 1000 రూపాయలు పెంచుతున్నారు.
66 లక్షల మందికి 4000 పెన్షన్ ఏప్రిల్ నుంచే ఇస్తున్నారు. ఏప్రిల్, మే, జూన్ కలిపి 7000 రూపాయలు జూలై మాసంలో ఇస్తున్నారు. ఆగస్టు నుంచి ప్రతి నెల 4000 రూపాయలు 66 లక్షల మంది రాష్ట్రంలో పెన్షన్లు అవ్వతాతలకి పంపిణీ చేయటం జరుగుతుంది. అది తెలుగుదేశానికి, మోసగాడు జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఉన్నటువంటి తేడా అని నేను మీకు తెలియజేస్తున్నాను. అమ్మఒడి ఇద్దరికి ఇస్తా ఉన్నాడు. అమ్మఒడి ఒకరికి ఇచ్చాడు, 5 ఏళ్ళు ఎవరికి రాలేదు. 5 ఏళ్ళు ఏ ఒక్కరికి రాలేదు ఈ రాష్ట్రంలో. 4 ఏళ్ళు 3 ఏళ్ళు ఇచ్చి అమ్మఒడి ఒకరికే ఇచ్చి మోసం చేశారు. అందుకనే ప్రజల సమస్యలు, ప్రజల బాధలు తెలుసుకొని తల్లికి వందనం. ఇంట్లో ముగ్గురుంటే 3 15, నలుగురుంటే 4 15,000 వారి ఖాతాలో వేయటం జరుగుతుంది. రైతులకు ప్రతి సంవత్సరం 20,000 రైతుల ఖాతాలో వేయటం జరుగుతుంది. కావాలన్నా వద్దా? రైతులకు ప్రతి సంవత్సరం 20,000 కావాలా వద్దా? కావాలన్నా? నాసిరకం మందు పోవాలన్నా లేదా చెప్పండి ముందు. నాసిరకం మందు పోవాలన్నా లేదా? ఆడబిడ్డలను మోసం చేశాడు. మద్యపాన నిషేధం, నేను రెండోసారి ఓటు అడగాలంటే మద్యపాన నిషేధం చేసే అడుగుతానన్నాడు. దీర్ఘం తీశాడు. రెండు జీతాలు, ఉద్యోగాలు వచ్చేంత వరకు 3000 నిరుద్యోగ భృతి. ఆరోగ్య శ్రీ అవసరం లేదు, ఆరోగ్య బీమా 25 లక్షలు ఆరోగ్య బీమా చేస్తున్నారు. కనుక ఈ పథకాలన్నీ చూస్తే ఆ వైఎస్ఆర్ పార్టీ ఓటేసే వాళ్ళు కూడా దొరకరు. మన పథకాలు దెబ్బకి జగన్మోహన్ రెడ్డి పథకాలు ఏ మూలకి సరిపోవు. కాబట్టి మోసగారు పార్టీ జగన్మోహన్ రెడ్డిది. అమలు చేసేటువంటి పేదలను ఆదుకొని, రైతులను ఆదుకొని, యువతను ఆదుకొని ఒక భవిష్యత్తు చూపెట్టేటువంటి పార్టీ తెలుగుదేశం, జనసేన. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, పైన మోడీ గారు బీసీ నాయకుడు. ఈ మూడు కూటమి కలిసినాక గజగజలాడిపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. తాడేపల్లి ప్యాలెస్ లో పడుకోలేకపోతున్నాడు. ముగ్గురు కలవకుండా విశ్వ ప్రయత్నాలు చేశాడు, కానీ ఫలించలేదు. నిద్ర పట్టని రాత్రులు గడుపుతున్నాడు. ఈ మే 17న ఫారిన్ కూడా వెళ్ళిపోతా ఉన్నాడు. 17 టికెట్లు కూడా పెట్టుకుంటున్నాడు. అంటే మళ్ళా వస్తాడా మీ అనుమానం? మళ్ళా వస్తాడా? మళ్ళా వస్తాడా? గ్రామాల్లో ఈ జే బ్రాండ్ మద్యం పోతే జీవితాలు ఉంటాయి, తాళిబొట్లు మిగులుతాయి.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చింది. అన్నిటికీ మించి ప్రమాదకరమైనటువంటి యాక్ట్. మీ భూమికి ఆయన రాళ్ళు వేస్తాడంట ఆయన ఫోటోలతోటి. వాళ్ళ ఇంట్లో వేసుకోమను, లేకపోతే ఆయన దోచుకున్న డబ్బుల దగ్గర వేసుకోమను, లేకపోతే ఆయన ప్యాలెస్లో వేసుకోమను. తాత ముత్తాతల ఆస్తికి నీ ఫోటో ఏంటయ్యా జగన్? నీ ఫోటో ఎక్కడ ఎందుకు వేయాలి? నీ ఫోటో 5 ఏళ్ళు ఉండిపోతావు, నీ ఫోటో ఎందుకు వేయాలి? అదే విధంగా పాస్బుక్ మీద ఫోటో వేస్తాడంట. ఎవరికి ఎందుకు వేయాలి నీ పాస్బుక్ మీద నీ ఫోటో? ఏ రైతుదైతే ఆ రైతు ఫోటో వేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డికి దురాశ ఏంటంటే కబ్జా చేసి టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజల ఆస్తులు కూడా కాజేసేటువంటి దానికి సిద్ధపడుతున్నాడు. ఏ విధంగానైతే తాగే వాళ్ళ ఆదాయం మీద 15 ఏళ్ళు తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చాడు, ఈ టైటిలింగ్ యాక్ట్ ద్వారా కూడా ప్రజల ఆస్తులు తాకట్టు పెడతాడు, కబ్జా చేస్తాడు, కాజేస్తాడు, ప్రజలను మోసం చేస్తుంది కబ్జా టైటిలింగ్ యాక్ట్. టైటిలింగ్ యాక్ట్ మీద అందరికీ భయం ఉందా లేదో చెప్పండి. ప్రమాదకరమైనటువంటి యాక్ట్ ఈ టైటిలింగ్ యాక్ట్. తెలుసా లేదా మీకు? తెలుసు అన్న వాళ్ళు చేయొద్దని ఎంతమంది ఉన్నారు? తెలుసు అందరికీ. ఆస్తి పోతుంటే ఎవరికి భయం ఉండదు? ఆస్తి పోతుంది అంటే ఎవరికైనా భయం ఉంటుంది. కనుక ఈ టైటిలింగ్ యాక్ట్ ప్రమాదకరమైనటువంటి యాక్ట్. మనం కూటమి ప్రభుత్వం ఏర్పడగానే రెండో సంతకం టైటిలింగ్ యాక్ట్ రద్దు. రద్దు చేయాలా లేదా? తొలి సంతకం డిఎస్సి. ఈ చిలకలూరిపేటలో ఏం చేసినా నేనే చెయ్యాలి. ఎవరైనా చేశారా ఒక్క పని? ఎవరూ లేరు ఇంతవరకు. వాళ్ళంతా దోచుకోవడానికి వచ్చారా దొంగల ముఠ? 5 ఏళ్ళు చిలకలూరిపేటలో దొంగలు పడ్డారు.